హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో మామిడి వరుగులతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మామిడి వరుగులు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఈ మామిడి వరుగుల్ని సమ్మర్లో మామిడికాయలు దొరుకుతాయి కదా, పచ్చి మామిడికాయలు. ఈ పచ్చి మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో పెట్టి ఎండబెట్టుకుంటే మామిడి వరుగులు తయారు చేసుకుంటారు. ముట్టిలతో సహా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునే మామిడికాయ వరుగులతో మామిడికాయ పచ్చడి అంటే వరుగుల పచ్చడి చేసుకోవచ్చు. అలాగే వీటిని సాంబారు, పప్పు, మనం చింతపండు వాడే ప్లేస్లో ఈ వరుగులను ఉపయోగించుకోవచ్చు. ఏ కర్రీస్లో అయినా కూడా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న వరుగులను సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. సంవత్సరం మొత్తం వీటిని ఉపయోగించుకోవచ్చు. ఈ మామిడి వరుగుల తయారీలో చాలా రకాల కాయలను ఉపయోగిస్తారు. ముఖ్యంగా పులుపు ఎక్కువ ఉన్న కాయల్ని ఈ ఒరుగుల తయారీలో ఉపయోగిస్తారు. బెంగళూరు కాయలని, అలాగే నాటు రకాలు ఉంటాయి వాటిని కానీ, ఊరగాయకు ఉపయోగిస్తాం కదా గెద్దామారకాయలు అంటారు, నాటుకాయల్ని కానీ, అలాగే నీలం కాయల్ని కానీ ఇలా ఎండించుకొని ఒరుగులు తయారు చేసుకుంటారు. ఈ ఒరుగులు తయారు చేసేటప్పుడైతే వీటిని ముట్టెలతో సహా కట్ చేసి ఎండించుకుంటారు. ముట్టెలు అవసరం లేదనుకున్నా కానీ తీసేసైనా ఎండించుకోవచ్చు. ముట్టెలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఒరుగులతో ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి నేను. ఇవి 1 ఇయర్ అంటే లాస్ట్ సమ్మర్లో తయారు చేసుకున్న ఒరుగులండి. ఇవి ముట్టెలతో సహా వీటిని కట్ చేసుకున్నాము. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ఒరుగులు నీలం కాయలతో తయారు చేసినవి. పులుపు ఎక్కువగా ఉన్న కాయలు వేటినైనా కానీ ఈ ఒరుగుల తయారీలో ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి కోసం ముందుగా ఒక పాత్రను తీసుకొని అందులోనికి మనం ఎండించి పెట్టుకున్న ఈ ఒరుగులను వేసుకోవాలి. ఈ ఒరుగులు పులుపు ఎక్కువ ఉండేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ ఒరుగులు నీలం కాయలు అని చెప్పాను కదా, ఇవి పులుపు ఎక్కువగానే ఉంటుంది. అందుకోసమని నేను ఇక్కడ 3 పిడికిళ్ళు ఒరుగులు వేసుకున్నాను. ఇందులో వాటర్ పోసి ఒకసారి నీట్గా కడుక్కోవాలి. వీటిని ఒకసారి నీట్గా కడుక్కున్న తర్వాత తిరిగి ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ ఒరుగులకి 2 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఈ 2 గ్లాసుల వాటర్ని వేసుకొని ఈ ఒరుగులను ఒక 10 to 15 minutes వరకు నాననివ్వాలి. ఇవి నానడం వల్ల తొందరగా ఉడుకుతాయి. అలాగైనా ఉడికించుకోవచ్చు, కాస్త టైం పడుతుంది. నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఇలా ఒక 15 మినిట్స్ పాటు ఉడికిన తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ ఒరుగులు బాగా మెత్తగా ఉడకాలి, టైం పడుతుంది, ఒక 10 మినిట్స్ వరకు పడుతుంది ఇవి ఉడకడానికి. మూత మూసి ఉంచి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపుగా పచ్చడి కోసం మరొక పక్కన స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి వేరుశెనగ గింజలు తీసుకుంటున్నాను. వేరుశెనగ గింజలు వేసుకొని చేసుకుంటే ఈ ఒరుగుల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు ఉంటుంది కాబట్టి కంపల్సరీ వేరుశెనగ గింజలు వేసుకోవాలి. ఈ వేరుశెనగ గింజల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా వేగిపోతాయి, లోపలంతా పచ్చిగా ఉంటాయి. అందుకోసమని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోనికి కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలే కాకుండా ఇందులో కారమైనా వేసుకోవచ్చు. కారం వేయడం కంటే ఎండుమిరపకాయలు వేయించి వేసుకుంటే చట్నీ రుచి బాగుంటుంది. తర్వాత ఒరుగులు ఉడికాయా లేదా అనేసి చెక్ చేస్తున్నాను. ఇవి కాస్త గట్టిగా ఉన్నాయి. మరొక 2-3 నిమిషాల పాటు ఈ ఒరుగులను ఉడికించుకోవాలి. ఇలా చేత్తో పట్టుకుంటే కాస్త సాఫ్ట్గా అవ్వాలి. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈలోపు మనం తిరగవాత పెట్టుకోవడం కోసం ఆనియన్ని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. చట్నీలన్నింటికి కూడా ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అందుకోసమని ఇక్కడ నేను ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా తీసుకున్నాను. ఈ లోపుగా మనం ఉడికించిన ఒరుగులు చల్లారిపోయాయి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి వేయించుకున్న ఎండుమిరపకాయలు, అలాగే మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గింజలు వేసుకోవాలి. వేరుశెనగ గింజలతో పాటు నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేరుశెనగ గింజలే వేస్తాను. వేరుశెనగ గింజలు వేసుకుంటే చట్నీ బాగుంటుంది. తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా ఎక్కువే పడుతుందండి, ఒరుగులు పులుపు ఉంటాయి. వీటిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న ఈ ఒరుగులను వేసుకోవాలి. వాటర్ని కాకుండా ఓన్లీ ఒరుగులను మాత్రమే ఇలా రంధ్రాలు ఉన్న గరిటెతో సపరేట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒరుగులతో మనం పచ్చడి చేసుకున్నా కానీ మనం పచ్చి మామిడికాయతో పచ్చడి చేసుకుంటామే అదే టేస్ట్తో చాలా రుచిగా ఉంటుందండి. ఇది అన్నం, సంగటి లాంటి వాటిల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒరుగులన్నింటినీ ఈ విధంగా రంధ్రాలు ఉన్న గరిటెతో తీసివేసి మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్నే వేసుకోవాలి. ఈ వాటరే సరిపోతాయండి ఈ పచ్చడి గ్రైండ్ చేసుకోవడం కోసం. వీటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడిని తిరగవాత పెట్టుకోవాలి. మనం ఈ ఒరుగుల పచ్చడి రోట్లో రుబ్బుకునే పని అయితే తిరగవాత కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది రోట్లో రుబ్బుకునే పని అయితే. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోనికి సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ముట్టెలు ఉన్నవి వేసాం కదా, ముట్టెలు అక్కడక్కడ అలాగే ఉంటాయండి, గ్రైండ్ అవ్వవు, బాగుంటాయి. పచ్చడిని అంతటిని ఇలా గిన్నెలోనికి సపరేట్ చేసుకున్న తర్వాత తిరిగి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులో తిరగవాతకు తగినంతగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని తిరగవాతకు తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోనికి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది, అందుకోసమని కొంచెం వేసుకుంటున్నాను జీలకర్ర. తర్వాత ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోనికి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ ఏమి పూర్తిగా వేగనవసరం లేదండి. చట్నీలకంతటికి ఆనియన్స్ కాస్త పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే రోట్లో రుబ్బుకునే చట్నీలు అయితే ఆనియన్స్ను పచ్చిగానే వేస్తాను. అలాగే వేసుకున్న చాలా రుచిగా ఉంటుంది. తిరగవాత పెట్టాల్సిన అవసరం ఉండదు రోట్లో రుబ్బే పని అయితే. ఇలా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నట్లయితే తిరగవాత పెట్టుకుంటే బాగుంటుంది. ఇవి లైట్గా వేయించుకోవాలి, మరీ ఇది ఫ్రై అయిపోకుండా లైట్గా వేయించుకొని వీటిని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిలోకి వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. అన్నం, చపాతీ, సంగటి లాంటి వాటిల్లోకి, దోశలో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. చూసారుగా ఒరుగులతో పచ్చడి ఎలా తయారు చేయాలో, మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒరుగులను ఎలా తయారు చేసుకోవాలన్నది నేను ఈ సమ్మర్లో చూపిస్తాను, వీడియో చేస్తాను ఎలా తయారు చేయాలన్నది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.